చూడండి రైతు మిత్రులారా, ఈరోజు ఇక్కడ hpm కంపెనీ వారి ధ్రువ్ను తీసుకొచ్చాను. నాన్ సెలెక్టివ్ హెర్బిసైడ్. ఇది ammonium salt of glyphosate seventy one percent S G అనేది ఉంటుంది. ఇది వంద గ్రాములది. ఇగో చూడండి రైతు మిత్రులారా, ఇది వచ్చేసి మనము ఎమర్జెన్సీ గడ్డి మందు అంటాము. ఇది వంద గ్రాముల ప్యాకెట్ ఇక్కడ రెండు వందల రూపాయలుగా ఉన్నది. ఇది ఇక్కడ నేను స్ప్రే చేయడానికి కొరకు, వడ్లకు స్ప్రే చేయడం కొరకు రావడం జరిగింది రైతు మిత్రులారా, hpm కంపెనీ వారిది. అయితే వంద గ్రాముల ప్యాకెట్ నేను దీంట్లో స్ప్రేయర్ పంపులో పోసి కొంచెం యూరియా పోసిన తర్వాత ఇప్పుడు మనం ఎక్కడెక్కడైతే గడ్డి మనం ఉంటుందో ఆ గడ్డి అంటే చనిపోవడా చనిపోవాలా, ఆ గడ్డి మనకు అవసరం లేదా అనుకుంటే ఆ అవసరం లేనటువంటి గడ్డిని ఇక్కడ మనం చూసి వీడియోలో చూపిన విధంగా స్ప్రే చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. ఎక్కడైతే మనకు అవసరం లేదు అనుకుంటామో, అంటే ఇవి పంటలలో కాకుండా ఒడ్లకు, గట్టులకు, ఇక్కడ ఎక్కడైతే మనకు అవసరం లేనటువంటి గడ్డి ఉంటుందో దాన్ని మాత్రం చంపడానికి కొరకు ఇక్కడ ఈ hpm ధృవ్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు నేను వంద గ్రాముల పోసి పోసిన తర్వాత కొంచెం యూరియా పోసి వాటర్ పోసి ఇక్కడ మనకు అవసరం లేనటువంటి గడ్డిని చంపడం కొరకు స్ప్రే చేయడం జరుగుతున్నది రైతు మిత్రులారా. అంటే ఇది పంటలలో కొట్టుకునేటి గడ్డి మందు కాదు, ఏ పంటలో కూడా ఈ గడ్డి మందును కొట్టకూడదు. ఇది కేవలం మనకు అవసరం లేనటువంటి గడ్డిని మాత్రమే, అంటే ఒడ్లకు, గట్టులకు, ఈ ఇట్లాంటి వాటిలో ఉన్నటువంటి మనకు అన్వాంటెడ్ గ్రాస్ ఉంటుంది కదా, దాన్ని ఆ గడ్డిలను మనం చంపడానికి కొరకు ఇది H P M Dhruv ammonium salt of glyphosate seventy one percent S G అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు వంద గ్రాముల ప్యాకెట్ను నేను ఒక స్ప్రే పంపుకు పోసుకొని దాంట్లో కాస్త యూరియా వేసిన తర్వాత ఇప్పుడు స్ప్రే పంపు ద్వారా ఇప్పుడు మనకు అవసరం లేనటువంటి గడ్డిని ఇక్కడ నేను స్ప్రే చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. మీరు ఈ వీడియోలో చూడవచ్చు. అన్ని రకాల కలుపులను, అది ఎంత పెద్ద గడ్డి అయినా కూడా ఎక్కడ మనకు అవసరం లేదో, మనకు దానివల్ల లాభం లేనటువంటి గడ్డి ఉంటుందో దాన్ని చంపాలంటే ఆ గడ్డిని చంపడానికి ఈ H P M Dhruv ammonium salt of glyphosate అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది emergency weed controller, weed herbicide అని కూడా అంటాము. ఇది ఎమర్జెన్సీ అంటే తొందరగా గడ్డిని చంపడం జరుగుతుంది. కాకపోతే నాకు టైం లేక ఈ మూడవ రోజు నాడు నేను ఈ వీడియో తీయడం జరుగుతుంది. ఇక చూడండి రైతు మిత్రులారా, ఇప్పుడు ఇది hpm ధృవ్ హెర్బిసైడ్ స్ప్రే చేసినటువంటి పొలం గట్లు, ఒడ్లు ఇప్పుడు మీరు చూడండి ఏ విధంగా మొత్తం పచ్చడి గడ్డి కూడా మొత్తం ఎరుపు రంగులోకి మారిపోయింది, మొత్తం చనిపోవడం జరిగింది. నాకు ఇది ఎమర్జెన్సీ గడ్డి మందు కూడా అంటాము. నాకు టైం లేక వీడియో చేయలేక మూడవ రోజు చేసినాను. నా ఛానల్ మీరు మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.